నిజంగా ఈ వాక్య భాగంలో మరి సిరియా రాజుకు సైన్యాధిపతి అయినటువంటి నయమాన్ మరి ఇస్రాయల్ దేశానికి వచ్చి దైవజనుడు అయినటువంటి ఎలీషా మరి దగ్గర మరి ఆయన స్వస్థత పొందుకొని వెళ్ళిపోతున్నప్పుడు జరిగిన సంఘటన, తిరిగి వెళ్తూ ఉన్నప్పుడు జరిగిన మరి సంఘటన మరి మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు ఈ రాత్రి కాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే మనది కాని దాని కొరకు మనము ప్రయాసపడకూడదు, మనది కాని దాని కొరకు మనము పరిగెత్తకూడదు, ప్రయాసపడకూడదు కదా. ప్రతి విషయంలో కూడా నిజంగా వాక్య భాగము మన జీవితాలకు మరి ఎంతో మెలకువ నేర్పుతూ ఉంటుంది. ప్రతి విషయంలో మనము మరి నిజంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాక్య భాగంలో మరి మనము జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ జరిగిన సంఘటన ఏంటి అంటే మరి ఆ యొక్క కుష్ఠరోగి అయినటువంటి నయమాను దైవజనుడైనటువంటి ఎలీషా దగ్గరకు వచ్చి మరి బాగైపోతూ ఉన్నప్పుడు మరి ఆయన బహుమానం ఇవ్వడానికి దైవజనుడి దగ్గరకు వస్తే దైవజనుడు తీసుకోడు, సో ఆయన తీసుకోనందువలన ఈయన ఏమనుకుంటాడంటే, ఎవరు? గెహాజీ. గెహాజీ ఏం చేస్తాడు? నేను వెళ్ళి తీసుకుంటాను. ఏమట? నేను వెళ్ళి. అందుకే వాక్యం అంటుంది, మనది కాని దాని కొరకు మనం ఎప్పుడు కూడా కదా, మనది కాని దాని కొరకు మనం ఎప్పుడు కూడా ప్రాకులాడొద్దు, ప్రయాసపడద్దు, పరిగెత్తొద్దు. నిజంగా ఈ వాక్య భాగంలో మరి మనము జ్ఞాపకం చేసుకుంటే కనుక గెహాజీ మరి ఎలీషా దైవజనుడైనటువంటి ఎలీషా దగ్గర ఉన్నప్పుడు మరి చాలా ప్రవక్త దగ్గర ఉన్నప్పుడు చాలా సంతోషంగానే ఉన్నాడు, ఆనందంగానే ఉన్నాడు, పోషణ కూడా బాగానే ఉంది. ఆయన కూడా మరి ఈయనలో నిజంగా చెప్పాలంటే ఇదొక దురాశ అని చెప్పచ్చు. ఇదొక దురాశ. వాక్యం సెలవిస్తుంది, దురాశ ఏం చేస్తుందంట? దురాశ గర్భము ధరించి పాపమును కంటదంట. పాపము కనగా పాపం ఏమవుతుంది? పరిపక్వమై మరణము కంటదని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగంలో మరి మనము జ్ఞాపకం చేసుకుందాం. 20 వచనము నుంచి చదువుతూ ముందుకు కొనసాగుదాం. అంతటా దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గెహాజీ సిరియానుడైన ఈ నయమాను తీసుకొని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానికి మనసు లేకపోయెను. కానీ యెహోవా జీవంతోడు నేను పరిగెత్తుకొని పోయి అతని కలుసుకొని అతని యొద్ద ఏదైనాను తీసుకొందును అనుకొని నయమానును కలుసుకొనుటకై పోవుచుండగా నయమాను తన వెనక నుండి పరుగున వచ్చుచున్న వానిని చూచి తన రథం నుండి దిగి వానిని ఎదుర్కొని క్షేమమా అని అడిగాను. అతడు క్షేమమే అని చెప్పాను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా నా యజమానునికి ఈయన తెచ్చిన వెండి కానీ బంగారము కానీ దుస్తులు కానీ మరి నా యజమానునికి తీసుకోవడానికి మనసు లేకపోయింది, కానీ నేను తీసుకుంటా. ఏమంట? నేను తీసుకుంటా. నిజంగా దైవజనుడు ఎప్పుడైనా ఏదైనా వద్దు అంటే ఇక మరి అది చేయకుండా ఉంటేనే చాలా మంచిది. నిజంగా ఇక్కడ మరి ఆయన తీసుకోలేదు, కానీ ఆయన దగ్గర ఉన్న శిష్యుడుగా ఉంటున్నాడు ఈయన గెహాజీ. ఎలా ఉన్నాడు? శిష్యుడుగా మరి దైవజనుడి దగ్గర పనిచేస్తూ ఉన్నాడు. అయితే మరి ఆయన కలుసుకొని కదా పరిగెత్తుకొని పోయి కదా, యెహోవా జీవంతోడు నేను పరిగెత్తుకొని పోయి కదా అతన్ని కలుసుకొని అతని యొద్ద, ఎవరి యొద్ద? నయమాను యొద్ద ఏమైనా తీసుకొందును, ఏదైనా తీసుకుంటాను. అరే ఇస్తంటే తీసుకోవట్లేదు మా దైవజనుడు, నేను వెళ్ళి తీసుకుంటా అని చెప్పి గెహాజీ పరిగెత్తిపోయాడు. అయితే అరే ఎవరో మమ్మల్ని కలుసుకోవడానికి వస్తున్నారా అని చెప్పి నయమాను కూడా ఆ రథమును ఆపి మరి యొక్క గెహాజీని ఎదుర్కొన్నాడట. 22వ వచనం చూడండి. నా యజమానుడు నా చేత వర్తమానము పంపి ప్రవక్తల శిష్యులలో ఇద్దరు యవ్వనులు ఎఫ్రాయిం మన్యము నుండి నా యొద్దకు ఇప్పుడే వచ్చిరు గనుక నీవు వారి కొరకు 2 మనుగుల వెండియు 2 దుస్తుల బట్టలను దయచేయమని సెలవిచ్చుచున్నాడనెను. అయితే ఆ యొక్క నయమాన్ దగ్గర బహుమానం తీసుకోవడానికి వెళ్ళిన గెహాజీ తీసుకోవాలన్నాడు అనుకున్నాడు, పరిగెత్తాడు కదా. మరి తీసుకోవడానికి ఏం చేస్తున్నాడు? అంటే అబద్ధం ఆడుతా ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? అబద్ధం ఆడుతా ఉన్నాడు. ఏమంటాడు చూడండి, తన యజమానుడు పంపించనే లేదు, దైవజనుడు ఎలీషా గారు పంపించలేదు ఈయనను, కానీ ఈయననే వచ్చాడు. ఈయన అంటున్నాడు, ఏమంటున్నాడు చూడండి, 22వ వచనంలో, నా యజమానుడు నా చేత వర్తమానము పంపి, నా యజమానుడు నా చేత వర్తమానం పంపి ప్రవక్తల శిష్యులలో ఇద్దరు యవ్వనులు ఎఫ్రాయిం మన్యము నుండి నా యొద్దకు ఇప్పుడే వచ్చిరు కనుక నీవు వారి కొరకు 2 మనుగుల వెండియు 2 దుస్తుల బట్టలను దయచేయమని సెలవిచ్చుచున్నాడని. చూడండి, దైవజనుడు చెప్పనే లేదు, దైవజనుడు చెప్పాడని మరి ఆ యొక్క వస్తువులు తీసుకోవడానికి వెళ్ళాడు కదా. ఏమి ఇవ్వమంటున్నాడు? 2 మనుగుల వెండియు 2 మనుగుల దుస్తుల బట్టలను దయచేయమని సెలవిచ్చున్నాడని. 23వ వచనం, అందుకు నయమాను నీకు అనుకూలమైతే, ఏమంటాడు చూడండి, నీకు అనుకూలమైతే రెట్టింపు వెండి తీసుకునమని బతిమాలి 2 సంచులలో 4 మణుగుల వెండి కట్టి 2 దుస్తుల బట్టలనిచ్చి తన పనివారిలో ఇద్దరి మీద వాటిని వేయగా వారు గెహాజీ ముందర వాటిని మోసుకొని పోయిరి. చూడండి, నిజంగా ఆయన ఆల్రెడీ ఇయ్యాలని మనసు ఉంది కాబట్టి ఇంకా ఆయన ఆగుతాడా? అడిగితే ఇచ్చేసాడు. ఎవరు? నయమాను. ఆయన ఇచ్చి మరి ఆయనతో పాటు వచ్చిన మనుషులను కూడా ఇద్దరిని మోసుకొని పోవటకు పంపించినట్టుగా మనం చూస్తున్నాం. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, కింద ముందు భాగంలో చూద్దాం. 24 వచనం. మెట్ల దగ్గరకు వారు రాగానే వారి యొద్ద నుండి గెహాజీ వాటిని తీసుకొని ఇంట్లో దాచి వారికి సెలవీయగా వారు వెళ్ళిపోయిరి. వారు వెళ్ళిపోయిరి. తర్వాత కింది భాగంలో చూడండి, అతడు లోపలికి పోయి తన యజమానిని ముందర నిలవగా ఎలీషా వానిని చూచి, గెహాజీ నీవెచ్చటి నుండి వచ్చితివని అడిగినందుకు వాడు, నీ దాసుడనైన నేను ఎచ్చటికి పోలేదనెను. అవి వస్తువులు తీసుకోవడానికి ఒకసారి అబద్ధం ఆడాడు, ఇప్పుడు రెండోసారి అబద్ధం ఆడుతున్నాడు. ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు అంటే నేను ఎక్కడికి వెళ్ళలేదు అంటున్నాడు. ఎక్కడికి వెళ్ళలేదు అంటున్నాడు. నిజంగా ఎక్కడికి వెళ్ళలేదా? కదా, వెళ్ళాడు కదా. వద్దన్న దాన్ని తీసుకొచ్చుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు అబద్ధం ఆడుతున్నాడు. ఎక్కడికి పోయి ఎక్కడి నుంచి వచ్చితివి అని అంటే ఎక్కడికి పోలేదు, ఇక్కడే ఉన్నా అంటున్నాడు. చూడండి కింది భాగంలో, అంతటా ఎలీషా వానితో, ఆ మనుషుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? చూడండి, నిజంగా జరుగుతున్న పరిస్థితులను ఆ దినాలలో ప్రవక్తలకు దేవుడు మొత్తం బయలుపరిచేవాడు. ఈయన ఇక్కడనే ఉంటాడు. ఎక్కడున్నాడో అక్కడే ఉన్నాడో దైవజనుడు. ఎవరు? ప్రవక్త అయినటువంటి ఎలీషా గారు. కానీ ఎవరైతే అక్కడ మరి గెహాజీ నయమాన్ దగ్గరికి వెళ్ళి వెండి మరి దుస్తులు ఏవైతే తీసుకొచ్చాడో అవంతా కూడా దేవుడు ఈయనకు చూపిస్తా ఉన్నాడు. ఇవంతా కూడా దేవుడు ఈయనకు చూపిస్తా ఉన్నాడు. సో ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి కింది భాగంలో, నా మనసు నీతో కూడా రాలేదా అంటున్నాడు. ఆ మనిషి ఎవరు? నయమాను నిన్ను ఎదుర్కోవడానికి వస్తున్నప్పుడు నా మనసు నీతో రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలివ తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుకోవడానికి ఇది సమయమా? ఇవంతా కూడా సంపాదించుకోవడానికి ఇది సమయమా అంటున్నాడు. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, నిజంగా ఈ దినాల్లో సంపాదించుకోవడానికే అనేక రకాలుగా మనుషులు మరి చాలా త్రోవ తప్పిపోతున్నారు, దొంగతనాలు చేస్తున్నారు, మోసాలు చేస్తున్నారు, అన్యాయాలు చేస్తున్నారు కదా. చేయొద్దనేదే చేస్తూ మరి సంపాదన సంపాదించుకుంటున్నారు. నిజంగా మరి యొక్క గెహాజీ ఉన్న దాంట్లో మరి తృప్తి పడకుండా లేని దాని కొరకు ప్రయాసపడ్డాడు. నిజంగా అది తనది కాదు, దైవజనుడు వద్దన్నాడు కదా, ప్రవక్త వద్దన్నాడు, కానీ ఈయన వెళ్ళాడు, తెచ్చుకున్నాడు. తెచ్చుకున్న తర్వాత మళ్ళీ అబద్ధమాడాడు. రెండో మారు కూడా అబద్ధమాడాడు. మొదటిసారి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, ఇప్పుడే మా దైవజనం దగ్గరికి ఇద్దరు ఎఫ్రాయిం మన్యం నుండి వచ్చారు, సో వారి కొరకు తీసుకొని మరి రమ్మన్నాడు. ఏమేమిట, 2 మణుగుల వెండి, 2 దుస్తుల బట్టలు ఇవ్వమని అంటున్నాడు అని చెప్పి మరి అట్లా దైవజనుని మీద అబద్ధమాడాడు కదా. ఇప్పుడు మళ్ళీ తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్ళావంటే నేను ఎక్కడికి వెళ్ళాదంటాడు. అందుకే దైవజనుడు అంటాడు, నువ్వు వెళ్తూ ఉన్నప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా అంటాడు. సో ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా మనుషుల కళ్ళు కప్పిన దేవుని కళ్ళను మనము కప్పలేము. ఇది మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని వాక్య భాగము సామెతల గ్రంథం 15వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే ఒకసారి చదవండి. సామెతల గ్రంథం 15వ అధ్యాయము 3వ వచనం. యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద నుండును, చెడ్డవారిని మంచివారిని చూడండి అవి చూచుచుండును కదా. చూస్తున్న దేవుడు ఆయన దగ్గర నువ్వు దాచగలవా? నిజంగా దేవుడు కూడా ఆ దినాల్లో చాలా అద్భుతంగా వాడుకున్నాడు మనుషులను. ఎవరైతే నమ్మకంగా, పవిత్రంగా, దేవునికి ఇష్టకరంగా తన చిత్తాన్ని జరిగిస్తూ ఉన్నారో, తన పనిని నమ్మకంగా సేవను చేస్తూ ఉన్నారో వాళ్ళకు సమస్తము బయలుపరిచేవాడు. హల్లెలూయా. ఈవెన్ విశ్వాసులైన మీరు కూడా నమ్మకంగా, పవిత్రంగా, యథార్థంగా, భయముతో భక్తితో ఎప్పుడైతే మీరు బ్రతుకుతారో ఖచ్చితంగా దేవుడు మీకు కూడా బయలుపరుస్తాడు. జరుగుతున్న పరిస్థితి, జరుగుతున్న మోసాలు, జరుగుతున్న అక్రమాలు సమస్తం బయలుపరచగలడు. నిజంగా మనము మనుషులతో కదా, మనుషుల దగ్గర ఏదైనా దాచగలము, కానీ దేవుని దగ్గర ఏది కూడా దాచలేము. ఏది కూడా మనం దాచలేము, ఏది దాచలేము. దేవుడు సమస్తాన్ని చూస్తూ ఉన్నాడు కదా. యెహోవా కన్నులు ఎక్కడుంటాయంట? ప్రతి స్థలం మీద ఉంటాయి. అవి ఎవరిని చూస్తాయంట? మొట్టమొదటిగా చెడ్డవారినే చూస్తాయట, తర్వాత మంచివారిని చూస్తాయట. నిజంగా చూచుచున్న దేవుడు ఈయనకు బయలుపరిచాడు. హల్లెలూయా. దైవజనుడు అయినటువంటి ఎలీషాకు బయలుపరిచాడు. దేవుడు ఆయనను ప్రశ్నిస్తూ ఉన్నాడు, ప్రశ్నిస్తూ ఉన్నాడు కదా, ప్రశ్నిస్తూ ఉన్నాడు. నిజంగా ఆయన దానికి ఒప్పుకోలేదు, ఎక్కడికి పోలేదు కదా, ఎక్కడికి నేను పోలేదన్నాడు. సో అందుకే మరి నిజంగా శిక్ష ఏంటో చూడండి, 27వ వచనం. కాబట్టి నయమానుకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సర్వకాలం అంటియుండును అని చెప్పగా, వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠుము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళెను, బయటికి వెళ్ళెను. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, నిజంగా జ్ఞాపకం చేసుకుందాం ప్రియదేవుని బిడ్డలారా. ఈ మాటలు మరి మనము జ్ఞాపకం చేసుకుంటే, తనది కాని దాని కొరకు ఆయన పరిగెత్తి ప్రయాసపడి సంపాదించుకున్నాడు. చివరికి వచ్చేసి మనం చూస్తే గనక శాపగ్రస్తుడిగా మారాడు. హల్లెలూయా. తెచ్చిన దానిని ఆయన అనుభవించలేదు కదా, మోసపూరితంగా దాన్ని తీసుకొచ్చుకున్నాడు, కానీ అనుభవించాడా? ఏమైంది ఇప్పుడు? తను తన ఇంటి వారందరూ కూడా సర్వకాలం కుష్టుతో మరి ఉండాలని చెప్పి ఆయన మరి సెలవిచ్చాడు. చూడండి ఏమంటున్నాడు, కాబట్టి నయమానుకు కలిగిన కుష్టు నీకును నీ సంతటికిని సర్వకాలము అంటియుండును, సర్వకాలము అంటియుండును అని చెప్పగా, వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠుము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళెను. ఎప్పుడైతే దైవజనుడు సెలవిచ్చాడో వెంటనే స్టార్ట్ అయిపోయింది కుష్ఠరోగం. ఎవరికైతే వదిలిపోయిందో, నయమానుకు కుష్ఠరోగం వదిలిపోయింది. ఇప్పుడు ఎవరికి వచ్చింది? గెహాజీకి వచ్చింది. ఎవరికి వచ్చింది? గెహాజీకి మాత్రమే కాదు, ఆయన సంతతికి, మరి ఆయన పిల్లలు, మరి కుమారులే కానీ కుమార్తెలే కానీ ఎంతమంది అవుతున్నారో వారందరికీ. ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకుంటే ఒక్కడు చేసిన తప్పు కుటుంబం అంతా శాపంగా మారిపోయింది. ఒక్కడు చేసిన తప్పు కుటుంబం అంతా శాపంగా మారిపోయింది. నిజంగా ఈ విషయంలో మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనము మోసపూరితంగా అబద్ధాలాడి ఏదైనా పొందుకోవాలనుకుంటే జరిగేది నష్టమే, జరిగేది కదా ఆటంకమే, ప్రమాదమే, సమస్యనే. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న దేవుని సంగమా, ఖచ్చితంగా మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటిదంటే మనది కాని దాని కొరకు మనం ఎప్పుడు కూడా పరిగెత్తొద్దు, ప్రాకులాడద్దు కదా, సంపాదించుకోవాలి. దేవుడు మనకి ఏదైతే ఇస్తాడో దాన్నే మనం అనుభవించాలి.
అనుభవించాలి. నిజంగా మనది కాని దాని కొరకు మనం పరిగెత్తి ఆటంకములు పడకూడదు కదా, సమస్యను కొని తెచ్చుకోకూడదు, శాపగ్రస్తులుగా మనము మారొద్దు. నిజంగా గెహాజీ శాపగ్రస్తుడిగా మారాడు. సో నిజంగా ఇవన్నీ సంపాదించుకున్నట్టుకు సమయం కాదు ఇది. నిజంగా ఈ సమయం ఏంటంటే ప్రతి ఆత్మను దేవుని దగ్గరకు నడిపించడం, సువార్త ప్రకటించడం, దేవుని మహిమార్థమై మనము జీవించడం. సో ఈ మాటలు వింటున్న మనందరం కూడా నిజంగా ప్రతి విషయంలో కూడా కదా దేవుని కళ్ళను మనం కప్పలేమని గుర్తుపెట్టుకొని, దేవుడు మనల్ని చూస్తున్నాడని తెలుసుకొని కదా, దైవజనుని దగ్గరే కానీ కదా, దేవుని దగ్గరే కానీ ఏం చేయొద్దు, అబద్ధం ఆడొద్దు, మోసము చేయొద్దు. చేస్తే ఏమవుతుంది? శాపము పొందుకునేల్సి వస్తుంది. సో ప్రతి విషయంలో కూడా మనము వాక్య ప్రకారంగా మనము దేవుని యొక్క వాక్యం ఏదైతే వద్దంటదో అది మనము దానికి దూరంగా ఉండాలి. ఏదైతే చేయమంటదో దాన్ని ఖచ్చితంగా చేయాలి. ఆ విధంగా వాక్య ప్రకారంగా మనం ముందుకు కొనసాగాలని, మనం ఎప్పుడు కూడా దేవుడు మనకిచ్చిన దానితో మనం తృప్తి పొందాలి కానీ మన పొరుగు వారిని మనం ఏది కూడా ఆశించద్దు. వాక్య భాగంలో ఒక మాట చదువుదాం. నిర్గమకాండం 20వ అధ్యాయము, నిర్గమకాండం 20వ అధ్యాయము 18వ వచనం. నిర్గమకాండం 20వ అధ్యాయము 18వ వచనం. 17వ వచనం చదువుకుందాం. నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్యనైనను అతని దాసునైనను అతని దాసినైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగువాని తగు దేనినైనను ఆశింపకూడదని చెప్పాను. దేనినైనను ఆశింపకూడదని దేవుడు చెప్తా ఉన్నాడు. ఏది కూడా మనం పొరుగువాంది ఆశించొద్దు. మన ఆశ, మన ధ్యాస, మన శ్వాస దేవుని పైన ఉండాలి. దేవుని దగ్గర ఆశించాలి, దేవుడు ఇస్తాడు కదా. వాక్యములో అంటాడు కదా, మత్తయి 7:7 అంటాడు ఏమని? అడుగుడి నీకు ఇయ్యబడును. దేవుడు నీకు ఏదైనా తక్కువైతే, ఏదైనా అవసరమైతే ఎవరి దగ్గరకో వెళ్ళి ఏదో సంపాదిద్దామని అబద్ధమాడి మోసం చేసి సంపాదించుకొని శాపగ్రస్తులుగా మారడం కాదు, కానీ దేవుని దగ్గరకు వచ్చి మోకరించి ప్రార్థన చేసి కదా, దేవుని దగ్గరకు వచ్చి మోకరించి ప్రార్థన చేసి ప్రతిఫలం మనం పొందుకోవాలి. నిజంగా మనుషులు ఇచ్చేది కొంచెమే, కానీ దేవుడిచ్చేదే సమృద్ధి. హల్లెలూయా. దేవుడిచ్చేదే సమృద్ధి గనుక మరి మనం పొరుగు వానిది ఏది కూడా ఆశించదు. నిజంగా ఇక్కడ గేహాజీ పొరుగు వానిది నయమానుది ఆశించాడు. వెండి బంగారం దుస్తులు కదా, వెండి మరి దుస్తులు ఆయన ఆశించాడు కదా. మనం అలాగూ ఆశించకూడదు, కానీ దేవుని మీద ఆశ కలిగి కదా, దేవుని అడిగితే దేవుడు ఏదైనా మనకు అనుగ్రహిస్తాడు. వాక్య భాగంలో 107వ కీర్తన 9వ వచనంలో వాక్య భాగం రాయబడ్డ చూడండి ఆ మాట. ఏలైనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచిన్నాడు, ఆకలిగొనిన వారి ప్రాణమును. చూడండి, మన ఆశ దేవుని పైన ఉంటే దేవుడు తీరుస్తాడు. నువ్వు ఊరికనే ఎవరి దగ్గరకో పరిగెత్తి కదా, నీది కాని దాని కొరకు నువ్వు సంపాదించుకోవడానికి పరిగెత్తి కదా శాపగ్రస్తుడవు అయ్యేది ఎందుకు? అది ఎంత మాత్రంలో సరైనది కాదు. మనకు నిజంగా ఉన్నాడు ఇవ్వడానికి దేవుడు సమృద్ధిని కదా. మనం అడిగితే చాలు ఆయన ఇస్తా అంటున్నాడు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతి వాడును పొందునని మరి మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో అంటాడు. ఇక్కడేమంటున్నాడు చూడండి, 107వ కీర్తన 9వ వచనంలో, ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచినాడు, ఆకలి గనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు కదా, మేలుతో నింపి ఉన్నాడు. సో మన పొరుగు వాని తగు ఏది కూడా మనము ఆశించద్దు. ఇల్లు కానీ, భార్య కానీ, ఎద్దు కానీ కదా, ఏది కూడా మనం ఆశించొద్దు. కానీ దేవుని మీద ఆశ కలిగి ఉంటే, దేవుని అడిగితే దేవుడే మనకు ఇస్తాడు, దేవుడే మనల్ని తృప్తిపరుస్తాడు, దేవుడే మనల్ని మేలుతో నింపుతాడు. దేవుడి కొద్ది మాటలు మన వెనుకల్లో దీవించును గాక. ఆమేన్.